నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఇక్కడ నేను అనగా ప్రభు అయిన క్రీస్తు వారు దేవుడు, గొర్రెలు అనగా నీవు నేను. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు ఆయన పిల్లలమైనటువంటి మనకు మంచి కాపరిగా ఉన్నాడు. అపాయము రాకుండా, సాతానును మన యొద్దకు రాకుండా వాటిని గద్దించి మనలను రక్షించే కాపరిగా ఉన్నాడు. కాపరి అనగా ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు వారే. కాబట్టి మంచి కాపరి అయినటువంటి యేసు క్రీస్తు వారు గొర్రెలమైనటువంటి మన కొరకు ప్రాణము పెట్టి ఉన్నాడు, మనలను రక్షించి ఉన్నాడు. వేరే దొడ్డివి, ఈ దొడ్డివి యేసు క్రీస్తు వారికి సంబంధించి.